నమస్తే, welcome to Y News. Happy happy all happy. Super six లో ఉచిత బస్ ప్రయాణం సూపర్. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాలు వరప్రధాయనిగా నిలిచాయని నారీమణులు సంబరపడుతూ ప్రభుత్వ విప్ యనమల దివ్యకు మహిళలు బ్రహ్మరథం పట్టారు. కాకినాడ జిల్లా తొండంగిలో జరిగిన ఉచిత బస్ ప్రయాణం విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ యనమల దివ్య వీచేసి కూటమి విజయాలను వివరిస్తూ భవిష్యత్తులో మరిన్ని జనరంజక పథకాలు వస్తాయన్నారు.
Free journey all happy. IdhiManchiPrabhutvam, మా ప్రభుత్వం, మా కలలు సాకారం చేసిన ప్రభుత్వ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ మండల కేంద్రం తొండంగిలో ఉచిత బస్సు ప్రయాణంపై మహిళలు హర్షాతిరేకం వ్యక్తం చేశారు. సూపర్ సిక్స్ పథకాల వల్ల తమ ఆర్థిక వెతలు తీరాయని, ఫ్రీ జర్నీ మరింత ప్రయోజకరమని మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. ఇవాళ తొండంగిలో సీనియర్ నేత యనమల రాజేష్ పర్యవేక్షణలో జరిగిన ఉచిత బస్ పథకం విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ యనమల దివ్య, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, కాకినాడ నగర మాజీ మేయర్ సుంకర పావని, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, కుసుమంచి శోభారాణి, తమరాణ వరలక్ష్మి, అద్దెపల్లి జానకి, బడే మంగళతో కలిసి హాజరయ్యారు. మహిళలతో కలిసి ఎమ్మెల్యేలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేశారు. మహిళలకు స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం చంద్రబాబుకు thanks తెలుపుతూ మహిళలు పోస్టు బాక్స్లో కార్డులు వేశారు. అంతకుముందు డ్వాక్రా సంఘాలకు ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే యనమల దివ్య అందజేశారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ యువ సారథి నారా లోకేష్ సారథ్యంలో కూటమి ప్రభుత్వం మహిళా సాధికారతకు అనేక పథకాలు అమలు చేస్తుందన్నారు. అనంతరం ప్లకార్డులు చేతబట్టి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి, తొండంగి మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్, చొక్కా కాశీ, అరిగెల నరసింహమూర్తి, జిల్లా మత్స్యకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు కోడా వెంకటరమణ, పంపా ప్రాజెక్ట్ చైర్మన్ భైరవజ్జుల చందు, నరహరశెట్టి సూర్యప్రకాష్, కొయ్య మల్లేష్, కొయ్య కేశవ్, కొయ్య సూరిబాబు, బంటుపల్లి అన్వేష్, దూలం మురళి, కాలిబోయిన చంద్రరావు, బెండపూడి నాయుడు, నేమాల కృష్ణ, పక్కుర్తి వంశీకృష్ణ, సారిపల్లి బాబురావు, నేమాల విజయ్, చొక్కా మహంకాళి, యనమల గోవిందరాజులు, పేకేటి దారకొండ, అంగులూరి సుధాకర్, సోమాల ప్రసాద్, దడాల విజయ్, పక్కుర్తి నూకరాజు, పేకేటి యతమాని, పేకేటి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా వస్తాను, ఎన్ని ప్రోగ్రాంలు అయినా సరే నేను నేను క్యాన్సిల్ చేసుకున్నాను, మీ ప్రోగ్రాంకి వస్తానని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి నాకు ప్రభ గారు. వాళ్ళు పొద్దున్నే ఫోన్ చేశాను వారికి, అన్నగారి వాళ్ళ నా ఆహ్వానం మన్నించి వారి వాళ్ళు వచ్చారు. నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నా మరో శ్రేయోభిలాషి, నా సోదరు లాంటి వారు పావని గారు ఎప్పుడు నా మంచి కోరుతారు. మన నియోజకవర్గం సంబంధించి ఎలాంటి అభివృద్ధి పనులు కూడా నేను తనతో డిస్కస్ చేసి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే కొన్ని సలహాలు కూడా, నాకు సూచనలు కూడా ఎప్పుడు ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటారు మన ex mayor, Kakinada ex mayor Pavani గారు. అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారు అచ్చం తను తన థాట్స్ నా థాట్స్ ఒకే ఫ్రీక్వెన్సీలో ఒకటే లాగా ఆలోచిస్తాం మేము ఇద్దరం కూడా. ముందు మా ఫ్యామిలీ తర్వాత ముందు మా నియోజకవర్గ ప్రజలు, మా తుని టౌన్ ప్రజల ముందు ముందుకు వెళ్తూ ఉంటుంది నాలుగు భువనేశ్వరి గారు. అలాగే కుసుమంచి శోభా శోభారాణి గారు, వారి గురించి నేను ఎంత మాట్లాడినా తక్కువే. నాకు వారిని పరిచయం చేయకముందు చాలా నన్ను భయపెట్టేశారు వారిని వారిని కలిసే ముందు. చాలా స్ట్రిక్ట్, చాలా స్ట్రాంగ్, చాలా టఫ్ మనిషి అని చెప్పేసి, బట్ చాలా నాకు తల్లి తల్లి లాంటి వారు, తల్లితో సమానం వారు. అలాగే మన ఇంక ఇంకొచ్చేసి మన తొండంగి మండలం మహిళ బడేమంగ, వెరీ స్ట్రాంగ్ బడేమంగ గారు. ఏ పని కావాలన్నా చాలా గట్టిగా చేయించుకుంటారు. అలాగే మన నెక్స్ట్ వచ్చేసి తమరాన వరలక్ష్మి, ఈ మధ్య కాలంలో నాకు పరిచయం అయ్యారు, వారు కూడా నా వెంటనే ఉంటున్నారు ప్రతిసారి కూడా. మీకు కూడా చాలా ధన్యవాదాలు. అలాగే మన హెచ్డిఎస్ మెంబర్ పూడి సత్యవతి గారు, తను నాకు రాజకీయాల్లోకి రాకముందు నుంచే తెలుసు. తను నాన్నగారితో పాటు ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా నాతో ప్రయాణిస్తున్నారు. Thank you very much. అలాగే మన కౌన్సిలర్ శ్రీదేవి గారు పరిచయం షార్ట్ అయినప్పటికీ కూడా చాలా తక్కువ సమయం వారి పరిచయం అయ్యి, కానీ ప్రతి ఈవెంట్ లో నేను వారిని చూస్తాను, ఒక సోదరులాగే నాకు పలకరిస్తుంది కూడా. Thank you very much. అలాగే నెక్స్ట్ ఎంసీ మెంబర్ మన మార్కెట్ కమిటీ మెంబర్ జానకి గారు, తను కూడా నాకు పరిచయం అయినప్పటికీ వారి హస్బెండ్ బాలాజీ గారు నాకు బాగా తెలుసు. తను పరిచయం అయినప్పటికీ చాలా తక్కువ సమయం ఈ మమ్మల్ని పరిచయం అయింది. తను కూడా తను కూడా చాలా సాఫ్ట్. ఈ ఫీల్డ్ మీద ఉన్న వాళ్ళు కూడా చాలా సాఫ్ట్ కానీ టఫ్ నాలాగే అన్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన thank you మన తుని నియోజకవర్గ నాయకులకి అలాగే కార్యకర్తలకు కూడా ఇంత మంచి సమావేశం మీ అందరి వల్ల ఇవాళ మేము మహిళలు ఇలాంటి ప్రోగ్రామ్ ఇక్కడ స్టేజ్ ఏర్పాటు చేసి అన్ని చేసినందుకు వెనకాల కూర్చున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ కూడా. అలాగే మీడియా మిత్రులకి కూడా నా ధన్యవాదాలు. ఇప్పుడు టాపిక్ వచ్చేద్దాము, ఉచిత బస్సు స్త్రీ శక్తి. ఇప్పుడే నేను ఒక ఆడని చూశాను, అక్కడ సంచి వేసుకో బ్యాగ్ వేసుకొని వచ్చింది. నాకు తెలిసి తను ఈ మీటింగ్ ఇక్కడ జరుగుతుందని ఎంతో ఉత్సాహంగా బస్ ఎక్కి వచ్చిన మనిషి అనుకుంటా. అక్కడ అక్కడ ఉంది ఆమె, ఇప్పుడే వచ్చింది. మనం వేసిన బస్సులు కాకుండా ఉచిత బస్సు వేసుకొని వచ్చేసింది ఆ అమ్మాయి. ఇక్కడ మీటింగ్ జరుగుతుందని చాలా సంతోషం ఆ అమ్మకి కూడా. మీటింగ్ ఏర్పడుతుంది, స్త్రీ శక్తి మీటింగ్ అనేది అవుతుంది కాబట్టి నేను రావాలి ఇక్కడ అని చెప్పేసి వచ్చి పాల్గొన్నందుకు చాలా సంతోషం. అలాగే నా ప్రియమైన అక్క చెల్లెళ్ళారా, ఆడపడుచులారా, ఆగస్టు పదిహేను ఈ సంవత్సరం మన రాష్ట్రంలో ఒక స్వర్ణ అక్షరాలతో లిఖించదగిన రోజు ఇవాళ మన మన మహిళా సాధికారతకి ముందుకు తీసుకెళ్లడానికి మనం ఏదైతే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే వాగ్దానం ఇచ్చింది ఎలక్షన్ కన్నా ముందు, ఈ ఫ్రీ బస్ అనేది ఇవాళ అది ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయింది. ఈ ఉచిత బస్సు ప్రతి ఒక్క మహిళకి ఎంతో ఆర్థికంగా సామాజికంగా ఎంతో ఉపయోగపడుతుందని మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేసి ఆ రాష్ట్రానికి ఎన్నో అప్పులున్నా సరే మన మహిళలు, మన తల్లుళ్ళు, మన తల్లులు, మన అక్క చెల్లెళ్ళు, మన ఆడపడుచులు అందరూ కూడా ఎంతో ఆర్థికంగా సామాజికంగా ఎంతో ముందుకు వెళ్ళాలి, వాళ్ళను ఆర్థికంగా వాళ్ళని నిలబెట్టాలి, ఒకరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళ సొంతగా వాళ్ళు డెసిషన్ తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి, చలో నేను వెళ్తున్నా బాయ్ బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోవాలి, వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలని చెప్పేసి వాళ్ళ మన ఫ్రీ బస్సు కూడా ఇవ్వడం జరిగింది. వారికి వారికి ఎన్నో ఒక ఒకసారి మనం చూస్తూ ఉంటాం, ఎన్నో ఆర్థిక ఇబ్బందుల వల్ల మనకి ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఇది చేయాలి మన పిల్లలకి, అది చేయాలని చెప్పేసి. ఈ ఉచిత బస్సు అనేది ఆ ఆర్థిక ప్రాబ్లమ్స్ కి ఒక యాభై పర్సెంట్ వరకు తోడ్పడుతుంది. అవునా కాదా? మీరే చెప్పాలి. ప్రతి ఫ్యామిలీకి నెలకి ఒక వెయ్యి రూపాయలు మిగులుతుందా మీకు? ఈ వెయ్యి రూపాయల వల్ల మీ పిల్లలు కొద్దో గొప్ప బట్టలన్నా కొనిస్తారు, ఎంతో ఆనందపడిపోతారు పిల్లలు. ఏదో ఒక విధంగా అయితే హాస్పిటల్ ఖర్చులకు ఉపయోగపడతారు ఏదో ఒక విధంగా. కాబట్టి మీరందరూ సంతోషమా ఈ పథకం గురించి? మీరందరూ ఇది ఒక్క ఫ్రీ ఈ పథకం అనేది, స్త్రీ శక్తి పథకం అనేది ఫ్రీ బస్ గా చూడొద్దు మీరెవరు కూడా. మనకు మహిళలకి ఇచ్చిన గౌరవం, అలాగే మనకి ఇచ్చిన అవకాశం, ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఫ్యూచర్ లో కూడా ఒక మంచి పారిశ్రామికవేత్తగా తయారవ్వాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఏదో చిన్న పాట మీకు ఆల్రెడీ డ్వాక్రా లోన్లు వస్తున్నాయా? మన కూటమి ప్రభుత్వం వచ్చాక డ్వాక్రా లోన్ ఐదు లక్షల నుంచి పది లక్షలు చేశారా? ఇప్పుడు ఆ డబ్బుల్ని మీరు మరింతగా ఒక పెట్టుబడిలో పెట్టి మీరందరూ ఆర్థికంగా స్థిరపడాలనేదే నా యొక్క ఆశ. నేను రాజకీయాలు కూడా వచ్చింది మన ఆడవాళ్ళు, మనం అసలు ఇంతకుముందు మనం ఎప్పుడన్నా మీ దగ్గర చూసారా ఎప్పుడన్నా? కానీ ఇవాళ నేను రావాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి నేను వచ్చి మన ఆడవాళ్ళని ఆర్థికంగా నిలబెట్టాలి, మా కుటుంబాన్ని ఎంతో ఆర్థికంగా మీరందరూ నిలబెట్టారు కాబట్టి మీ మీ కుటుంబాన్ని మేము నిలబెట్టే బాధ్యత మాది అని తీసుకొని నేను ఇవాళ రాజకీయంగా నేను ఇవాళ వచ్చి రావడం జరిగింది. అలాగే మన యువనేత లోకేష్ గారి చొరవతోటి ఇవాళ రోజున బస్సు ఉట్టి మన డిస్ట్రిక్ట్ లోనే కాకుండా మొత్తం రాష్ట్రం అంతా కూడా ఫ్రీ ఉండాలని చెప్పేసి మన ఇవాళ మన యువనేత లోకేష్ గారు క్యాబినెట్ లో డిసైడ్ చేయడం జరిగింది. వారు చెప్పిన ప్రకారంగానే ఇవాళ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఐదు బస్సులు, ఐదు వెరైటీ బస్సులు కూడా ఉచితంగా ఉన్నాయి. ఆ ఐదు తెలుసమ్మా మీ అందరికీ? ఆర్డినరీ, పల్లె వెలుగు, ఇంకేంటి city city ordinary express, ultra Palle Velugu, Palle Velugu metro express, ఈ ఐదు వెరైటీ బస్సులు కూడా మీకు ఉచితంగా ఉన్నాయి. ఇదంతా కేవలం మనం ఒకసారి లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి మనమంతా కూడా.
అలాగే అలాగే నేను తుని నియోజకవర్గ మహిళలకి ఒకే ఒక మాట చెప్తున్నాను, మన తుని మహిళలు అందరూ కూడా అన్ని రంగాల్లో ముందుండాలి. అలాగే రాష్ట్రంలో తుని మహిళలు అనేది ఒక ఎగ్జాంపుల్ గా వాళ్ళ రాష్ట్రాన్ని అందరికీ చూపించాలి. రేపొద్దున నేను మీటింగ్ వెళ్తే అన్నిట్లో తుని మహిళలే ముందున్నారమ్మా అని నాకు ఒక్క మాట వినిపిస్తే చాలు, నేను రాజకీయాల్లో వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తాను. ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా మీ నమస్కారాలు. Thank you very much. అందరూ ఒకసారి చెప్పాలి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పాలి ఒకసారి అందరూ గట్టిగా. ఏ తొండం మహిళ అంటే మామూలు కాదు, నాకు అన్నట్టు నాకు మీ సంగతి తెలుసు. అసలు నేను వచ్చానంటే ర్యాలీలు మీద ర్యాలీలు తీశాను. మా వారైతే ఆశ్చర్యపోయారు కొత్తగా కొత్తగా వచ్చినప్పుడు, ఏంటి ఇలా ఉంది తొండం మండలం అని చెప్పేసి. ఒకసారి అందరు చెప్పాలా super six super six super six. Thank you అమ్మ, thank you.
Thank you madam గారు.
వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న కాకినాడ జిల్లా ఎక్స్ మేయర్ సోదరి శంకర్ పావని గారికి, తుని చైర్పర్సన్ భువని గారికి, కుసుమంచి శోభారాణి గారికి, వేదిక మీద ఉన్న సోదరి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉన్న ఈ తొమ్మిది మండలి నుంచి వచ్చిన సోదరి మనులకు, నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం ఈ సంవత్సర కాలంగా ఒక్కొక్క హామీని నిలబెట్టుకుంటూ ఇది ఈ పథకం అన్నది, ఉచిత బస్సు ప్రయాణం అన్నది ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఒక వాగ్దానం మాత్రమే కాదు, ఒక మహిళల స్వాతంత్రానికి, ఒక మహిళల ఆత్మగౌరవానికి, ఒక మహిళ సాధికారతకు కూడా దీన్ని ఒక ప్రతీకగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలోనే మహిళలు విద్య కోసం అయితేనే, ఉద్యోగం కోసం అయితేనే, వారి ఉపాధి కోసం అయితేనే, వారి కుటుంబ బాధ్యతల కోసం అయితేనే, వ్యాపారం కోసం అయితేనే ప్రతిరోజు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు, ప్రయాణ ఖర్చులు భారంగా ఎన్నో అడ్డంకులు. ఈ అడ్డంకులన్నీ తొలగించి ఒక మహిళ ఆర్థిక స్వాతంత్రంతో ఒక మహిళ గౌరవంగా ముందుకు వెళ్ళాలని ప్రతీక ఈ ఉచిత బస్సు ప్రయాణం. మన కూటమి ప్రభుత్వ లక్ష్యమే, మన నాయకుల లక్ష్యమే మహిళా సాధికారత. ఇవన్నీ కూడా ఇప్పటికే ఈ సూపర్ సిక్స్ లో మనందరం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందే మూడు పథకాలు మన మహిళల కోసం. ఏదైతే దీపం పథకం, తల్లికి వందనం, ఈరోజు ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఎంత గౌరవం ఇస్తున్నారు, మహిళల యొక్క గౌరవాన్ని ఎంత కాపాడుతున్నారు అన్నది ఈ అన్నిటికీ నిదర్శనం. ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకుని ప్రజల్లోకి మన కూటమి ప్రభుత్వాన్ని మనం ఎంత ఆదరణతో, అండతో, ఏ నమ్మకంతో అయితే మనం ఈ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నామో అదే నమ్మకాన్ని మనకు వాళ్ళు మనల్ని మనకు ఒక గౌరవాన్ని కల్పించారని మనం మన ప్రజల్లోకి తీసుకెళ్ళగలం. ఇలా రాబోయే కాలంలో కూడా మీరందరూ కూడా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాలని. ఇకపోతే తుని నియోజకవర్గం మన సోదరి దివ్య విద్యావంతురాలు, నలభై సంవత్సరాల అనుభవం గల తండ్రి అడుగుజాడల్లో ఆయన ఆలోచనలకు వెనక్కి పుచ్చుకుని ముందుకు వెళ్తున్న మన దివ్యమ్మ, మీరందరూ కూడా ఆవిడ ఎప్పుడు నిరంతరం ఈ తుని నియోజకవర్గానికి ఏం చేయాలి అని మేము ఎక్కడ ఉన్నా, ఏదైనా అసెంబ్లీలో ఒక నాయకులను కలిసినా కూడా ఆవిడ మీ గురించి, మీకు ఇక్కడ ఉన్న అభివృద్ధి కార్యక్రమాల గురించి అక్కడ నిరంతరం కూడా ఆవిడ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ నియోజకవర్గ ప్రజలకి ఆవిడ శాసనసభ్యురాలుగా దొరకడం అనేది ఒక అదృష్టం. మీ ఆదరణ అండని ఆవిడ మీద అదే విధంగా ముందుకు చూపించి రాబోయే కాలంలో కూడా ఇదే ఆదరణ చూపించాలని ఆ కుటుంబాన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలి, మీ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గ ఎమ్మెల్యే సత్యప్రభ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తుని చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మరి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, అదేవిధంగా మన తుని నియోజకవర్గానికి యనమల దివ్య గారిని ఎమ్మెల్యే చేసుకోవాలి, రామకృష్ణ గారి పేరు నిలబెట్టాలి అని చెప్పేసి చెప్పి మంచి మెజార్టీ ఇచ్చి అమ్మని మరి గెలిపించుకున్నారు. మరి మీరు అనుకున్నవన్నీ కూడా అమ్మ ద్వారా తీరుతున్నాయి కదమ్మా. మరి ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో ముఖ్యంగా మహిళల కోసం పెద్దపీట వేశారనే చెప్పుకోవాలి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఆలోచించేది మహిళల కోసం. తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే మహిళా ప్రభుత్వం అని చెప్పేసి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయడం కానీ దాని ద్వారా ప్రతి ఒక్కరు డబ్బులు దాచుకునే విధంగా మరి ఆ రోజే మనకి తెలుగుదేశం ప్రభుత్వం ద్వారానే మీ అందరిలోని ఒక పొదుపు గుణం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం, దాని ద్వారా ఎంతో మంది ఆర్థికంగా బలోపేతం అవ్వడం కూడా జరిగింది. మరి ఈరోజు చూసుకున్నట్టయితే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ముఖ్యంగా దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏమో అందరికీ సిలిండర్లు వచ్చినాయా? మరి అదేవిధంగా తల్లికి వందనం అని చెప్పేసి చెప్పి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లుల ఖాతాల్లో డబ్బులు వేయడం జరిగింది. ఏమో అందుకున్నారు కదా, సంతోషంగా ఉన్నారు కదా. మరి మరీ ముఖ్యంగా ఈరోజు ఉచిత బస్ సర్వీస్ ఏర్పాటు చేసుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి ఉచిత బస్సు అందివ్వాలి మహిళలు ముఖ్యంగా అని చెప్పేసి చెప్పి ఇవ్వడం ద్వారా ఈ రోజు ఎంతో మంది మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వెళ్తున్నారు అంటే చాలా సంతోషం. మరి ఇవన్నీ మంచి కార్యక్రమాలు మహిళల కోసం ఏర్పాటు చేయడం ఈరోజు చాలా మంది మహిళలకి అవ్వాతాతలకి ఏదైతే పెన్షన్ నాలుగు వేలు చేశారో ఒకటో తారీఖుని ఉద్యోగస్తులకు కూడా రాని విధంగా మీ ఇంటి వద్దకే వచ్చి మరి పెన్షన్ అందజేస్తున్నారు. ఏమో ఎమ్మెల్యే గారు కూడా వచ్చి అందిస్తున్నారు కదమ్మా మీకు పెన్షన్లు, ఆనందంగా ఉన్నారా? మరి రాబోయే కాలంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఇలాగే ఆదరించినట్టయితే ఇంకో ముఖ్యమైన విషయం కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీ ఇంట్లో చాలా మంది చదువుకుని పిల్లలు ఉన్నారు, ఉద్యోగాలకు రెడీగా ఉన్నారు కూడా వాళ్ళందరూ కూడా. మరి మనకి యువ నాయకుడు అయినటువంటి లోకేష్ గారు IT శాఖ మంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు. మరి ఈ రోజు పిల్లలందరి భవిష్యత్తు బాగుండాలి, చాలా పరిశ్రమలు కూడా మీ రాష్ట్రానికి తీసుకొస్తా ఉన్నారు. దాని ద్వారా అందరికీ మంచి ఉద్యోగాల అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం నమ్ముకుని మళ్ళీ వచ్చే ఐదేళ్ళు కూడా ఇక్కడ ఎమ్మెల్యే దివ్య గారిని రాష్ట్రంలో ఇదే కూటమి ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోగలిగితే పిల్లలు దూర దేశాలకు వెళ్లాల్సిన అవసరం రాదని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం.
తలబాలలో కూర్చుకున్న సత్యప్రభ గారికి మరియు మన కాకినాడ మేయర్ ఆనందించారండి, చంద్రబాబు నాయుడు ఆనందించాడు. కాకపోతే మానవ జాతికి మనుగడ కోసం మహిళ, ఇటువంటి స్లోగాన్ని మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు మహిళల యొక్క గుర్తింపును గుర్తించి మనందరికీ మళ్ళీ సూపర్ సిక్స్ పథకాలు పెట్టి ప్రత్యేకంగా మహిళలకు చాలా చాలా సౌకర్యాలు అందించారండి. అందించారా లేదండి? చాలా చాలా సౌకర్యాలు అందించారు. ఆ సౌకర్యాలన్నీ మనకి చేకూరడానికి ఇక్కడ మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎంతవరకు కృషి చేశారో మీకు అందరికీ తెలుసండి? తెలుసా తెలియదండి? కానీ నాకు సమస్య రావట్లేదండి. చాలా గట్టిగా చెప్పాలి, తొండంగి మండలం అదిరిపోయేలా చెప్పాలి. స్త్రీ యొక్క శక్తి ఏ విధంగా ఉందో చూపాలంటే మీరు అంత గట్టిగా చెప్పాలండి. స్త్రీ యొక్క రూపం ఉందండి, స్త్రీ యొక్క పవర్ ఎంత ఉందండి? ఏం కనిపించట్లేదు. తొండంగి మండలం స్త్రీ యొక్క పవర్ కనిపించట్లేదు. ఒక్కసారి మా తుని పట్టణానికి రండి, స్త్రీ యొక్క పవర్ మేము చూపిస్తాం. తొండంగి మండలం స్త్రీలంతా ఒకే గుర్తు చెప్పండి, జై ఎవరో దివ్యమ్మ గారు, జై దివ్యమ్మ గారు, జై జై దివ్యమ్మ గారు. సో దివ్యమ్మ గారి కారణంగా మన తుని నియోజకవర్గానికి ఎటువంటి పథకాలు అందుతున్నాయి, ఎవరెవరు గారికి ఇది వరకు పథకాలన్నీ కావాల్సిన వాళ్ళకి అనవసరమైన వాళ్ళకి అంది. కాకపోతే మన దివ్యమ్మ గారి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి విషయంలోని చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి చేరాలో వాళ్ళకే చేరాయండి, చేరేయలేదండి. సో అటువంటి దివ్యమ్మ గారికి మీరు అందరూ కలిసి ఒకసారి కరతాళ ధ్వనులతో జేజేలు పలికండి. Thank you అండి, thank you. మనకి సూపర్ సిక్స్ పథకానికి ఒక స్లోగన్ కూడా ఉంది, సూపర్ సిక్స్ సూపర్ హిట్. ఎంతవరకు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి మీరు ఆమోదం వ్యక్తపరుస్తారండి? ఉచిత ఫ్రీ బస్సులో మీరు తిరిగారా? అంటే సరదాగా తిరిగారా లేకపోతే ఏదైనా ప్రత్యేకించి పనితో తిరిగారా? పనితో తిరిగారా? నేను ఈ మధ్య ఒక స్టోరీ కూడా ఆలకించానండి. ఒక అమ్మాయి చదువుకుంటది, ఆ చదువుకోవడానికి వేరే పట్టణానికి వెళ్ళాలి. కాకపోతే నాన్న నేను కాలేజీకి వెళ్తానంటే వెళ్ళమ్మా అంటారు. కాకపోతే నాన్న నాకు బస్సుకి డబ్బులు కావాలి అంటే అయితే రోజు కాలేజీ మానేయమ్మా అంటారు. అంటే కాలేజీ ఫీజు కట్టడానికి ఆయన దగ్గర డబ్బులు ఉంది, కాకపోతే ఆ టైంలో ఏదో అప్పో సప్పో చేసి కట్టారు. కానీ పంపించడానికి దారి లేక కాలేజీ మానేయమన్నారు. అటువంటి టైంలో మన చంద్రబాబు నాయుడు గారు మనకి ఫ్రీ బస్ కార్యక్రమం పెట్టారు. ఆ అమ్మాయి చదువుతో పాటు ఆమె ఉద్యోగంలో కూడా సెటిల్ అయిందండి. సో కరెక్ట్ సమయాన్ని కరెక్ట్ గా అందించారు. ఈవెన్ తల్లికి వందనం కూడా ఇదివరకు ప్రభుత్వం ఒకరికే ఇచ్చినా సరే అది పండగ ముందు ఇచ్చిందండి. పండగ ముందు ఇస్తే వాళ్ళు జలసాలు చేసుకున్నారే తప్ప పిల్లలకి ఎటువంటి ఉపయోగం లేదండి. కాకపోతే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని కరెక్ట్ గా స్కూల్ ఓపెనింగ్ టైంలో ఇచ్చారండి. ఈ స్కూల్ ఓపెనింగ్ టైంలో వస్తే అది మనం దేనికి ఇస్తున్నామో దానికి కరెక్ట్ గా ఫలించి చాలా మంది విద్యార్థులు చదువుకుంటున్నారండి. సో మన చంద్రబాబు నాయుడు గారు ఏ పథకాలు ఎప్పుడు రిలీజ్ చేసినా దానికి ఒక విజన్, అంటే begin with end in mind. So last దాని ప్రతిఫలం ఎలా వస్తుందో అది ముందు నుంచి ఆలోచించిస్తారు. అంటే మాకు పథకాలు వచ్చాయి ఇంకా మాకు రాలేదు, అప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఎన్ని చెప్పారు ఇంకా విడుదల అవ్వలేదు, ఇది మాకు ఇంకా పెన్షన్ రాలేదు, ఇది అని చెప్పేసి చాలా కంప్లైంట్స్ ఉంటాయి. కాకపోతే అవి కంప్లైంట్స్ కాదు, ఏదైనా సరే మనం ఆ టైం వచ్చేదాకా వెయిట్ చేయాలి. టైం వచ్చేదాకా వెయిట్ చేస్తే ప్రతిదీ సక్సెస్ అవుతుంది.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మేడం గారు బయలుదేరుతారన్నారు, తొందరగానే వచ్చేస్తున్నారు. మనందరం ఎక్కువసేపు వెయిట్ చేయక్కర్లేదు. మనందరం కలిసినప్పుడు మనందరం ఒక ఒక గొడుగు కింద ఉన్నాం. కూటమి ప్రభుత్వం అనే గొడుగు కింద ఉన్నాం మనందరం. కూటమి ప్రభుత్వంలో ఉన్నందుకు మనందరం చాలా గర్వంగా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే ఫస్ట్ తారీఖు వచ్చిన పెన్షన్స్ ఇస్తూ ఉంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది. ఇచ్చే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత అధికారులు ఇస్తున్నారు, వాళ్ళతో పాటు మనం కూడా ఇస్తున్నప్పుడు మన ఇంట్లో వస్తువు ఏదో ఇస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. మనకు దానం చేస్తే అంత ఆనందాన్ని ఈ రోజు మనం పెన్షన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ చాలా కార్యక్రమాలు మనం చేశాం.
డోర్ టు డోర్ కార్యక్రమం చేసాం, సుప్రభాతంలో కార్యక్రమాలు చేసాం. మనందరం పబ్లిక్ లో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ ఏం చెప్పారు మనందరితో? ఇది మంచి ప్రభుత్వం, మనందరం మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఎన్నుకు
ధన్యవాదాలు. మరి ఆయన ఎప్పుడో చెప్పారు, కానీ ఆయన మాట నిలబెట్టుకొని మాకు బస్సులు ఫ్రీ బస్ అంటే మాకు ఎంతో ఆనందం జరిగింది.
అందులో ఉన్న
మరి ఆయన బస్సు ఎక్కుతుంటే మాకు బస్సు ఎక్కుతుంటే మా పిల్లల్ని మమ్మల్ని ఎంతో ఆదరించినట్టు మాకు చాలా ఆనందం కలుగుతుంది. మరి లోకేష్ గారు కూడా అక్కలారా చెల్లెళ్ళారా మీ అందరికీ మేము ఉన్నాము, మరి మీ అందరికీ మేము సహకరిస్తామని అన్నారు. మీరు కష్టపడకుండా మీరు బిడ్డలు పోషించుకోండి, మీ పిల్లల్ని బాగా చదివించుకోండి, మా ఫ్రీ బస్ వస్తుంది, ఆ బస్సు ద్వారాగా మీరు చదివించుకోండి అని చెప్పారు. అలాగే అలాగే చెప్పారు. మరి తల్లికి వందనం అన్నారు. ప్రతి బిడ్డకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి ఐదుగురు ఉంటే ఐదుగురు, ఆరుగురు ఉంటే ఆరుగురు, అలాగే ఎంతమంది ఉంటే అంతమందికి మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి
ఇన్ని పథకాలు
మరి చెప్పారండి.
మా ధన్యవాదాలు.
మరి అందుకోసం మరి నారా లోకేష్ బాబు గారికి నేను నాకంటే చిన్నాడు ఉండొచ్చు, మరి ఆయనకి నమస్కారం. మరి సూపర్.
మరి తుని నియోజకవర్గం యనమల దివ్యమ్మ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ మీటింగ్ వచ్చిన మేమందరం చాలా సంతోషిస్తున్నాం. మరి తొండంగి మండలం నుంచి బైనపూడి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. మరి ఫ్రీ బస్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఎన్నో వందనాలు. మరి ఫ్రీ బస్ మీద చాలా మంచి ప్రయాణం జరుగుతుంది, మాకు అందరికి చాలా లబ్ధి కూడా కూరుతుంది దానివల్ల. మరి free bus super six super hit లో అన్ని పథకాలు అమలు పరుస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి అన్ని పథకాలు కూడా అన్నంత మాటలోనే మాకు అన్ని చేసుకుంటూ వస్తున్నారు. మా పరిస్థితిని ఇంకా మెరుగుపరచాలని, స్త్రీల కుటుంబం ఇంకా పై పైకి వెళ్ళాలని ఆయన ఇంకా మా కోసం అన్ని ఆలోచిస్తూ మరి రానున్న ప్రభుత్వం కూడా మాదే రావాలని మరి టీడీపీ పాలనలో జరుగుతున్న ఈ మంచి కార్యక్రమాలకి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే మా కూటమి ప్రభుత్వమైన బీజేపీ వారికి, అలాగే జనసేన పార్టీ వారికి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏదొచ్చినా స్త్రీకే ముందు ఇంపార్టెంట్ ఇచ్చారు. అందుకు మనం అందరం ఎంతో గర్వదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి మహిళ ఆ ఇబ్బందుల్లో ఉన్నారని మన సారు పితామహుడు గౌరవ మాజీ మంత్రివర్యులు నలభై రెండు సంవత్సరాల నుంచి మన కోసం, మన తుని నియోజకవర్గం కోసం ఎంతో ఉన్నతగా కష్టపడుతున్నారు. అందుకు మనం ఎంతో గర్వదగ్గ విషయాలు. ఈ రోజు మనం అందరం మహిళలు బయటకు వచ్చామంటే మన నిజమరం ఏంటో మన దివ్యమ్మ గారి ద్వారా. ఎందుకంటే మనం ఇప్పటి వరకు ఎక్కడెక్కడో ఉన్నాం, కాకపోతే ప్రతి పల్లి ఏ పల్లి చూసినా మనకి ఎంతో ఉత్సాహంతో అందరికీ ప్రతి ఇంట్లో.
వెళ్ళి నేనున్నానని ప్రతి గడప గడపకి మన మేడం ప్రతి మహిళని కూడా మనం ఎంతో ఉత్సాహంతో చేశారు. అందుకు మనం ఎంతో అదృష్టవంతులు. ప్రతి మహిళ ఏ నియోజకవర్గానికి లేదంటే మన మేడం వచ్చినందుకు మనం ఎంతో ఆనందపడాలి. ప్రతి విషయం కూడా అమ్మ అంటే చాలు మన మేడం గారు ఎంతో కరిగిపోయి భోజనం కూడా చేయకుండా తన ఫ్యామిలీని కూడా వదిలేసి మన కోసమే శ్రమిస్తున్నారు. అందుకు మనం ఎంతో ఆనందపడాలి. ఎక్కడ చూసినా మన మేడం పేరు, ఎక్కడ చూసినా మన బియ్యం అమ్మ అమ్మ అంటూ అమ్మ అంటే చాలు మన మేడం మన ముందు ఉంటున్నారు. అది మనం ఎంతో విషయంగా ఆలోచించాలి, గొప్పతనంగా ఆలోచించాలి. ఇవాళ స్త్రీ శక్తి అంటే ఎంతో ఉన్నత స్థితి. ఎందుకంటే బస్సు ఏదైనా ఏ కార్యక్రమాన్ని ముందు స్త్రీకే ఇంపార్టెంట్ ఇస్తున్నారు. అందుకు మనం ఆలోచించాలి. మన వెనకన్నా ఎంతో మంది శక్తులు మన ముందుగా నడుస్తున్నామంటే మన మేడం గారి వల్ల ఇది అందరూ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మీ మేడం గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే కలిసికట్టుగా పనిచేసి విజయకేతనం ఎగరేయాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ప్రతి మహిళ, ప్రతి యువత అందరూ కలిసి వచ్చి అన్ని విధాలుగా విజయవంతం చెయ్యాలని, ఎప్పుడు కూడా ఎవరికి కూడా చోటు ఇవ్వకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ తెలియజేస్తున్నాను.
చేస్తూ తెలియజేసుకుంటూ మనకి శ్రీశక్తి పథకం అంటే బస్సులు వచ్చినందుకు ఉచిత బస్సులు వచ్చినాయి. మరి అది ఉచితంగా మనం వ్యాయామం చేయక్కర్లేదు. మన మహిళ మన దివ్య మేడం గెలిచినందుకు మనకి ఎంతైనా మా లేడీకి మనకు అవకాశం ఉంది కాబట్టి మనం అందరూ కూడా మళ్ళీ నాన్నగారు లాగా వారసువారిని కూడా మనం గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సెలవు.